నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో జూన్ 15 నుండి 21వ తేదీ వరకు గోచార వార ఫలితాలు వృషభ రాశి వారికి. అంటే ఈ వారంలో చంద్రుడు 9, 10, 11, 12 భావాల మేంచుగా వృషభ రాశి వారికి సంచారం చేస్తున్నాడు. వారం మధ్యకాలంలో అంత అనుకూలంగా ఉంటుంది. ప్రారంభంలో, చివరిలో కొంచెం అనుకూలతలు తక్కువగా ఉంటాయి. అయితే ఈ గ్రహానుకూలతలు మిశ్రమంగా ఉంటాయి. సంపద పెరుగుదల ఉంటుంది, గౌరవం ఉంటుంది. కానీ చిరాకును తగ్గించుకోవాలి వీరు. ముఖ్యంగా ఎక్కువగా వీరికి మామూలుగానే చిరాకుగా ఉంటారు అనేది చెప్పచ్చు. ఇక 20 తేదీ వరకు కూడా మంచి అనుకూలతలు ఉన్నాయి. 17 నుంచి వ్యాపారపరంగా భాగస్వామ్యాలకి, పెండింగ్ పనులు పూర్తి చేయడానికి శని అనుకూలంగా ఉన్నాడు 11లో లాభదాయకంగా. ఇక జాబులో పురోగతి ఉంటుంది. కొన్ని ఇబ్బందులు, సవాళ్లు దాటుకుని పనిచేస్తారు. బాసుతో ముఖ్యంగా ఇబ్బందులు ఉంటాయి కాబట్టి కొద్దిపాటి జాగ్రత్తలు అవసరాలు జాబులో. ఇక కుటుంబ విషయాలకు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అపార్థాలకి, వివాదాలకి, సిబ్లింగ్స్తో కొద్దిపాటి గొడవలకి స్టార్టింగ్లో వారం ప్రారంభంలో ఉంటుంది. చిన్న ప్రయాణాలకి అవకాశం, విదేశీ ప్రయాణాలకి, ఉన్నత విద్యకి కూడా కొన్ని ఆటంకాలు కనిపిస్తున్నాయి ఈ విషయాల్లో. ఇక ముఖ్యంగా నెట్వర్కింగ్లో పనిచేసే వారికైతే కనుక మంచి సానుకూలంగా ఉంది. వారి లక్ష్యాలను సాధిస్తారని చెప్పచ్చు. స్థిరమైన పురోగతికి, గణనీయమైన లాభాలకి కూడా అవకాశంగా ఉంటుంది. వీరు ఆ విధంగా పనిచేస్తారు, ఆర్థిక లాభాలు ఉంటాయి. ఇక బంధుమిత్ర, సిబ్లింగ్స్తో అందరితో కూడా బాగుంటుంది వారం మధ్యకాలంలో అంతా కూడా. విద్యార్థులకి కూడా అనుకూలంగా లేదు అని చెప్పాలి. వివిధ వనరుల నుండి లాభాలు ఉంటాయి వీరికి ఈ వారంలో. వారాంతంలో ఖర్చులు అధికంగా ఉంటాయి. భూవాహన ఆస్తి విషయాలకి అనుకూలతలు లేవు, అవాయిడ్ చేసేయచ్చు. ఇక ఆరోగ్యపరంగా ఖర్చుల విషయాలకి, వాహన ప్రమాదాల విషయాలకి జాగ్రత్త వహించాల్సి ఉంటుంది ఈ వారంలో. ఈ విషయాలలో జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. ఈ వారంలో వీరు కుజునికి, గణపతికి, రాహుకేతువులకి, సూర్యారాధనకి ఈ విధమైన పరిహారాలు, పూజలు చేసుకుంటే కొంత మేలుగా ఉంటుంది అనేది సూచించడం. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.